హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే, నేను చాలా డిఫరెంట్గా అంటే ఫంక్షన్లో ఏ విధంగా మనకి క్యారెట్ ఫ్రై చేస్తారో ఆ విధంగా నేను ఈరోజు ఈ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. మరి మీ అందరూ కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఫస్ట్ నేను కొన్ని వాటర్ పెట్టుకుంటున్నానండి. సేమ్ ఇలా యాజ్ it ఈజ్గా చేస్తే చాలా బాగుంటుందండి. క్యారెట్ ఫ్రై తినని వాళ్ళు కూడా తింటారు. ఇందులో కొంచెం ఒక స్పూను ఉప్పు వేసానండి, మెత్తని ఉప్పు ఒక స్పూన్ వేసాను ఈ వాటర్లో. ఇప్పుడు మనం క్యారెట్ ఒక అర కేజీ క్యారెట్ తీసుకున్నానండి నేను. ఈ విధంగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమో పెసరపప్పు నా నానబెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలే నానబెట్టానండి, ఎక్కువసేపు అవసరం లేదు, తునిగినట్టు అయిపోద్ది కదా, మరీ మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు నేను ఈ మసరు మసిరే నీళ్ళల్లో క్యారెట్ వేసేస్తున్నానండి. క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను. సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. మనం రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తినొచ్చు. రొటీలోకి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడకపెట్టకూడదు, మరీ మెత్తగా అయిపోతాయి కదా. మనకి చపాతీలోకి, రొట్టెలోకి, రైస్లోకి చాలా సూపర్ ఉంటుందండి. రైస్ అయితే తక్కువ, కర్రీ ఎక్కువ తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో పెసరపప్పు ఒక ఐదే ఐదు నిమిషాలు నానబెట్టానండి పెసరపప్పు, అంతకంటే ఎక్కువ నానబెట్టకూడదు, తునిగినట్టు అయిపోద్ది ఉడికేటప్పటికి. ఈ క్యారెట్ ముక్కలతో పాటు ఆ పెసరపప్పు కూడా ఒక ఐదు నిమిషాలు ఈ నీళ్ళల్లో ఇలా ఉడకనిచ్చి దింపేద్దామండి. మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదు, మరీ మెత్తగా అయిపోతాయి కదా. తర్వాత ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, నేను ఒక పన్నెండు పచ్చిమిర్చి అలా తీసుకున్నానండి. మన కారం తినేదాన్ని బట్టి తీసుకోవాలి. ఇది కచ్చా పచ్చాగా మిక్సీ పడుతున్నాను పచ్చిమిర్చి. మెత్తని పేస్ట్లో అవసరం లేదండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం దీనిలో కారం వేయమండి, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసాను నేను. ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా కచ్చా పచ్చాగా బట్టి రెడీగా పెట్టుకుంటున్నాను నేను. చూడండి, నేను గ్యాస్ కట్టేసాను. ఒక ఐదు నిమిషాలు నేను ఇలా ఉడకబెట్టానండి. ఐదు నిమిషాల్లో చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా మెత్తగా ఉడికితే తునిగినట్టు అయిపోతాయి, అందుకని చిల్లులు గిన్నెలో వాడేసేసుకుంటున్నానండి. నేను మూకుడు పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. పాన్ పెట్టేసానండి, నాన్ స్టిక్ పాన్లో వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లున్నర ఆయిల్ వేసానండి.
కొంచెం ఆవాలు వేసాను, ఒక పావు స్పూన్ ఆవాలు వేసానండి. ఒక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసాను ఫుల్గా. ఒక అర స్పూన్ జీలకర్ర వేసానండి. పోపు వేగనిద్దామండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చిలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి వేసాను పోపులో. సిమ్లోనే వేగనివ్వాలండి పోపు, మరి హై ఫ్లేమ్ మీద వేగనివ్వకుండా సిమ్లో వేగనివ్వాలి. చక్కగా వేగుతుంది ఈ విధంగా. పోపు ఇలా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. నేను మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసానండి. ఇలా పోపు వేగాలండి, సిమ్లోన పెట్టి మనం వేయించుకోవాలి పోపు. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు నిన్న అక్కర్లేదు అనుకుంటే ఒక్క ఉల్లిపాయ వేసుకోవచ్చు. నాకు కొంచెం ఎక్కువ కావాలని నేను వేసుకున్నాను. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసి వేసేసానండి పోపులోను. ఉల్లిపాయలు బాగా వేగాలండి, ఆయిల్లో బాగా వేగాలి ఎర్రగా. అప్పుడు వేగినప్పుడు బాగుంటుంది ఈ కర్రీ. సరిపడా నేను కొంచెం ఉప్పు వేస్తున్నానండి, టేస్ట్కి సరిపడా. ఉల్లిపాయ ముక్కలు ఉప్పు కలిసేలాగా ఇలా కలుపుకుంటే తొందరగా వేగుతాయండి.
కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసానండి. కచ్చా పచ్చాగా పట్టాను కదా, అది కూడా వేసేసి ఆయిల్లో వేగనిద్దాము. కొంచెం ఆయిల్లో వేగాలండి. ఇప్పుడు కొబ్బరి మనకి ఒక చిప్ప కొబ్బరి తురిమానండి నేను. కొబ్బరి తురుము కూడా ఉండాలి దీనిలోకి. ఆ కొబ్బరి తురుము కూడా నేను వేసేసానండి ఈ వేపుల్లో. కొంచెం వేగనివ్వాలి కొబ్బరి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వేగితే సరిపోతుందండి. కొంచెం పసుపు వేస్తున్నాను నేను, ఒక అర స్పూన్ పసుపు వేసానండి. ఒకసారి కలుపుకుందాము. చక్కగా వేగి డ్రై అయిపోతుంది చూసారా, ఈ విధంగా వేపుకోవాలి. పెసరపప్పును క్యారెట్ ఉడకబెట్టి చిల్లులు గిన్నెలో వాడేసాను కదండి, అవి దీనిలోకి వేసేసుకున్నాను నేను.
కలిపేస్తున్నానండి. ఆల్రెడీ నేను పెసరపప్పు క్యారెట్ ఉడికించేటప్పుడు ఎసట్లో ఉప్పు వేసాను, ప్లస్ ఉల్లిపాయ ముక్కల్లో కూడా ఉప్పు వేసాను కదండి. ఈ రెండు కూడా మనం ఇలా ఫ్రై అయిన తర్వాత సరిపోతుందో లేదో చూసుకుని, సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత చూసుకుని వేసుకోవాలండి లాస్ట్లోను. ఫస్ట్ ఎక్కువ వేసుకోకు ఎక్కువ వేసుకుంటే ఎక్కువైపోతుంది కదా. కొంచెం నేను కొత్తిమీర కూడా జల్లాను. ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం వేసానండి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం కస్తూరి మెంతి కూడా వేస్తున్నాను, కొంచెం నలిపేసి వేసానండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది ఫ్రైలోను. ఒకసారి కలిపేసుకుందామండి. ఈ టైంలో ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చండి లాస్ట్లోను. ఫస్ట్ ఎక్కువ వేసి వేయకూడదు కదా, ఇందులో కారం వేయకూడదండి. అందుకే పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ పట్టి వేసాను నేను. ఇది చాలా చాలా బాగుంటుందండి. మనం కర్రీ ఎక్కువ తినేవాళ్ళు ఇలా చేసుకుని తింటే చాలా మంచిది, మన హెల్త్కి మంచిది, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ ఉంటుందండి. అంత బాగుంటుంది కర్రీ. ఈ ఫ్రై అండి, ఫంక్షన్ స్టైల్ ఫ్రై అండి ఇది. ఫంక్షన్లో ఈ విధంగానే చేస్తారు క్యారెట్ ఫ్రై. నేను ఉప్పు కొంచెం సరిపోలేదని మళ్ళీ వేసానండి. మనకి ఇలా వేసిన తర్వాత మరీ ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, కొంచెం ఉప్పు కలిసేలాగా కలుపుకుని స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి. ఇవి పెసరపప్పు ఇవి బాగా ఉడికితే తునిగిపోతాయి, బాగా మెత్తగా అయిపోతాయండి. అందుకని ఐదు నిమిషాలే ఉడకబెట్టుకోవాలి. నేను స్టవ్ కట్టేస్తున్నాను. నీళ్ళల్లో ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే ఇలా పప్పు పప్పులా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఫంక్షన్ స్టైల్ క్యారెట్ పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనం రైస్ తక్కువ తినే కర్రీ ఎక్కువ తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా చాలా ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ కర్రీ. హెల్త్ పర్పస్ చాలా చాలా మంచిది. యాజ్ it ఈజ్గా ఇలా ఒక్కసారి చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియజేయండి. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.